ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదా. అలాగే ఈరోజు కూడా మనకు అత్యవసర పరిస్థితుల్లో ఎంత డబ్బు అడిగితే అంత డబ్బును కూడా మనకు అందించేటువంటి కొన్ని దారులను, కొన్ని మార్గాలను చూపించేటువంటి నితికాదేవిని మనం పిలవబోతున్నామండి. ఆ నితికాదేవిని మనం ఎలా పిలవాలి, ఏ విధంగా పిలవాలి అనేది ఈరోజు వీడియోలో మీతో పూర్తిగా షేర్ చేయబోతున్నాను. తప్పకుండా ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, నితికా దేవత అంటే మనందరికి కూడా తెలుసు. ఈ మధ్యకాలంలో మనం ఈ వీడియోస్ ద్వారా చాలామందికి పరిచయం అయినటువంటి అద్భుతమైన దేవత, చాలా కరుణామూర్తి. మనకు పిలిచిన వెంటనే మనకు డబ్బును అందించేటువంటి చాలా చాలా శక్తివంతమైన దేవత అండి. నితికాదేవిని మనం ఎలా పిలిస్తే మనకు మనకు అవసరమైనటువంటి డబ్బును అందిస్తుంది అంటే, చాలా ప్రేమతో పిలవాలి ఆమెను, చాలా ఇష్టంగా. ఎలా అంటే మనం పిలిచే ఆ పిలుపు అనేది ఆమెకి వినపడాలి. నన్ను ఎవరో పిలుస్తున్నారు, ఇంత ప్రేమతో నన్ను పిలిచిన నా భక్తులకు నేను సహాయం చేయాలి అనే ఒక కరుణతో మనల్ని కరుణించాలి. మనకు ఎందుకు నితికా దేవతను మనం పిలవాలి అంటే, మనకు డబ్బు అనేది ఈ జీవితంలో చాలా అవసరం అండి. ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ లైఫ్లో డబ్బుతో ముడిపడి ఉన్న ఎన్నో అవసరాలు మనకున్నాయి. అప్పులు అనుకోవచ్చు, లేదంటే మన ఇంటి ఖర్చులు కావచ్చు, ఏదైనా మనం పొలం కొనాలి అన్నా, లేదంటే మనం ఫీజులు కట్టాలి అన్నా పిల్లలకి, మనం ఏదైనా సరే మనకు వచ్చే ఆదాయం అనేది రెట్టింపుగా పెరగాలి అన్నా కూడా ఈ నితికా దేవత యొక్క అనుగ్రహం అనేది మనకు ఉండాలి ఉండాలన్నమాట. సపోజ్ మీరు అప్పులు అనేది వడ్డీకి రుణాలు అనేది తీసుకుని ఉంటారు. ఆ అప్పులు తీర్చడానికి మిమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ అప్పుల వాళ్ళు ఆపి మా అప్పు మాకు కట్టండి అనటం, ఆ సమయానికి మీకు చేతిలో డబ్బులు లేకపోవటం, ఆ అప్పు తీరాలి అంటే మీకు డబ్బు రావాలి. అది ఏ విధంగా రావాలి, ఎలా రావాలి, మీకు ఏ సోర్సు లేకుండా ఉంటుంది. అలాంటప్పుడు మీకు అత్యవసర పరిస్థితుల్లో డబ్బు ఎలా వస్తుంది అంటే, నితికాదేవిని మనం సహాయం కోరినప్పుడు ఖచ్చితంగా ఆ డబ్బు అనేది ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు చేరుతుందన్నమాట. మా దగ్గర డబ్బులు ఎక్కడ కూడా లేవు కదండి, గాల్లో నుంచి ఊడిపడతాయా, దేవత కానీ పైనుంచి మనకు విసిరేస్తుందా అంటే అలా కాదు. మీరు ఎక్కడో దగ్గర మీకు మీ డబ్బు అనేది ఒక దగ్గర ఆగి ఉండుంటుంది. మీరు ఎవరికన్నా ఇచ్చి ఉన్నా, లేదంటే మీరు లోన్స్ రూపంలో మీ ఎక్కడైనా అప్లై చేసి ఉన్నా ఆ లోన్ అనేది మీకు శాంక్షన్ కావటం, మీకు ఎవరైనా ఇవ్వాల్సిన వారు ఆ టయానికి మీకు సమయానికి తెచ్చి మీకు ఇవ్వటము, మీ బంధువుల ద్వారా కానీ మీ స్నేహితుల ద్వారా కానీ మీరు ఎక్కడైనా షేర్స్ రూపంలో వాటిని ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తున్నా కానీ అవి రాకుండా ఇరుక్కుపోయి మీరు మానుకొని ఉంటారు. అలాంటివన్నీ కూడా క్లియర్ చేసి ఆ సమయానికి మీకు సహాయం రూపంలో అమ్మవారు ఏదో ఒక విధంగా మీకు డబ్బు అనేది మీకు అందచేస్తారు. ఇంకా మీ పిల్లల ఫీజు కట్టాలి, లేదంటే మీరు హాస్పిటల్లో ఉన్నారు, మీ అమ్మగారు కానివ్వండి, మీ నాన్నగారు, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కావచ్చు, ఆ సమయానికి మీకు డబ్బు అందకపోవటం, ఆ డబ్బు అందనప్పుడు మీరు ఆ టెన్షన్లో ఉన్నప్పుడు నితికాదేవిని చాలా ప్రేమతో ఆర్తితో సహాయం చేయమని మీరు పిలిచినప్పుడు అమ్మవారు ఎవరో ఒకరి రూపంలో మీకు సహాయం అనేది అందిస్తారు. అదేవిధంగా ఎక్కడైనా సరే మనం డబ్బు అత్యవసరంగా మనకు ఒక గంటలో కావాలి, ఐదు గంటల్లో కావాలి, అది మీకు లక్ష రూపాయలైనా సరేనండి, మీరు అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు అమ్మవారిని అడిగితే కనుక నితికా దేవతని మనం పిలిచి ప్రేమగా మనం అడిగినప్పుడు ఖచ్చితంగా అమ్మవారు అనేది సహాయం చేస్తారండి. అదే కాదు, ఏ విషయంలోనైనా సరే ఒక మీ మనసులో ఒక కోరిక తీరాలన్నా కానివ్వండి, మీకు ఏదైనా అత్యవసరంగా ఆ కష్టం నుంచి మీరు బయటపడాలన్నా కానీ నితికా దేవతని మీరు ప్రేమతో ఆర్తిగా పిలిస్తే కనుక ఖచ్చితంగా ఆ నితికా దేవత అనేది మీకు లక్ష రూపాయలు కాదు కోటి రూపాయలనైనా సరే మీకు అత్యవసరంగా మీకు అందచేస్తుంది. ఇది ఏదైనా సరే మనం నమ్మకంతో చేయాలి. మనం నితికా దేవతని పిలిస్తేనే మనకు డబ్బు ఇచ్చేస్తుందా, ఇంకేం పని చేయక్కర్లేదా అంటే ఏది కూడా మనం నమ్మకంగా ఉండాలి. దీనికంటూ మనం ఖర్చు చేయాల్సిన అవసరం ఏమీ లేదు కదండి. ఒక రెండు నిమిషాలు మనం టైంని వెచ్చిస్తే చాలు, అంటే టైంని ఖర్చు పెడితే చాలు అనమాట. ఆ సమయంలో ఆ బాధలో ఉన్నప్పుడు టక్కున ఈ దేవత పేరు అనేది మనం పిలవడం వల్ల మనకు ఏ ఖర్చు కూడా లేదు. అది కాకుండా మీరు ఎవరైనా వచ్చి మీరు బాధల్లో ఉన్నప్పుడు, మీరు ఆరోగ్యం బాగాలేనప్పుడు, మీకు డబ్బు అవసరమైనప్పుడు, మీ డబ్బు ఎక్కడైనా ఇరుక్కుని పోయి ఉంటుంది, ఎవరి చేతులైనా పెట్టేసి అది రాకుండా ఉన్నప్పుడు మీరేం చేస్తూ ఉంటారో, ఎవరో ఒకరు మీకు ఒక పరిహారం అనేది చేస్తాము, ఇంత డబ్బు ఖర్చు అవుతుంది, మీరు అనుకున్న పని జరుగుతుంది, ఒక లక్ష రూపాయలు అవుతుంది, ఒక ముప్పై వేలు అవుతుంది, ఒక ఇరవై వేలు అవుతుంది అని చెప్పి వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం డబ్బు ఇచ్చి ఈ పరిహారాలు చేయించుకోవటం వల్ల మనకు మన డబ్బు అనేది ఖర్చు అవుతుందే తప్పితే మనం కోరుకున్న పని అయితే జరగదు కదా. మనకు రావాల్సిన డబ్బు అనేది మాత్రం తిరిగి రాదు కదండి. అలాంటి వారిని మాత్రం నమ్మకుండా ఇలాంటి ఒక దేవతను మనం నమ్ముకొని ఇలాంటి పనులు చేసినప్పుడు ఖచ్చితంగా కూడా మనకు ప్రయోజనం అయితే ఉంటుంది. నమ్మకంతో చేస్తే ఏ పని కూడా మన నమ్మకాన్ని ఒమ్ము చేయదండి. మనస్ఫూర్తిగా మీరు చాలా ఇష్టంతో, చాలా అమ్మ మీద ప్రేమతో నితికా దేవతను పిలిచినప్పుడు ఖచ్చితంగా వస్తుంది. మేము చాలాసార్లు మేము అలా పిలిచామండి.
మేము చాలా వీడియోస్ చూసి చేసాము, రాలేదు మాకు, మాకు ఆ డబ్బు సహాయం చేయలేదు అంటే మీరు ఎలా పడితే అలా పిలిస్తే ఖచ్చితంగా రాదు. ఏదైనా సరే ని నితికా దేవతను వచ్చేసి మీరు చాలా చాలా ఇష్టంతో సహాయం కోరి, మీరు బాధ కలిగినప్పుడు మనం వారాహి అమ్మని ఏ విధంగా అయితే ప్రేమతో ప్రార్థిస్తామో అదే విధంగా నితికా దేవతను కూడా మనం ప్రార్థించాలి, మనం పిలవాలి. అలా పిలిచినప్పుడు ఆ ప్రేమ రూపంలో మనం పిలిచినప్పుడు ఆ పిలుపు అనేది నితికా దేవతకు వినిపిస్తుంది. అప్పుడు అనుకుంటుంది ఆకాశంలో నితికా దేవత, నన్ను ఎవరో బాధతో నా పిల్లలు పిలుస్తున్నారు, నా బిడ్డలు పిలుస్తున్నారు, వారికి నేను సహాయం చేయాలి అని. వెంటనే మనకు ఆ సహాయం అనేది నితికా దేవత ఏదో ఒక రూపంలో అందిస్తుంది. కాబట్టి మీరు అమ్మని ఎలా పిలవాలి ఆ నితికా దేవతను అనేది ఒక చిన్న వర్డ్ ద్వారా నేను మీకు పిలిచి వినిపిస్తానండి. ఆ వర్డ్ అనేది మీరు ఖచ్చితంగా అదే విధంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. Nitika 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 please help me five lakhs. Nitika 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 please help me five lakhs. Nitika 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 please help me five lakhs. నాకైతే డబ్బు అవసరమయ్యే నేను అడిగానండి. మీకు మీకు డబ్బు అవసరమై ఉన్నా, మీకు ఈ కోరిక, మీ విష్ ఏదైనా సరే దాన్ని మీరు తీర్చమని అడగవచ్చు. ఏదైనా సరే మీకు ఇష్టంగా మీకు దూరమైన దాన్ని మీకు దగ్గర చేయమని కానీ, డబ్బే కానీ ఏదైనా సరే మీ విష్ అనేది మీకు ఉద్యోగం రావాలన్నా, జాబ్ రావాలన్నా కూడా మీరు నితికాని పిలిచి మీకు ఉద్యోగం కావాలి అని చెప్పి నితికాని అడగవచ్చు. నాకైతే డబ్బు కావాలి అని నేను అడిగానండి. మీరు కూడా ఏదైనా అడగవచ్చు అన్నమాట. ఇలా అడిగినప్పుడు దీనికంటూ మనకు నియమాలంటూ ఏమీ లేవండి. మనం పీరియడ్స్లో ఉన్నా, లేదంటే నాన్ వెజ్ తినేసున్నాము, స్నానం చేయలేదు, ఎప్పుడైనా మీరు ఏ కష్టంలో నుండి ఏ టైంలో ఏ సహాయం కావాలన్నా కూడా నితికా దేవతను మీరు పిలవచ్చు. ఖచ్చితంగా నితికా దేవత అనేది మీకు సహాయం చేస్తుంది కూడా. కాబట్టి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీ అందరికీ కూడా ఒక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నితికా దేవత యొక్క మహిమ కూడా తెలుస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.